హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా బ్రహ్మంగారు చెప్పిన వింతలు, 4 అంగుళాల తోకతో పుట్టిన శిశువు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ప్రపంచంలో రకరకాల వింతలు విశేషాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి కొన్ని సంఘటనలు మళ్ళీ జరగవచ్చా అని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇక కొన్నిసార్లు జరిగే వింత సంఘటనలు చూస్తే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నిజ రూపంలో కనుల ముందుకు వస్తున్నాయి అని వ్యాఖ్యానిస్తున్నాయి. ఇక మన పొరుగు దేశం చైనాలో 4 అంగుళాల తోకతో ఓ పాప పుట్టిందనే వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఈ ఘటన వైద్య ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక నివేదికల ప్రకారం చైనాలోని హాంగుజౌ చిల్డ్రన్స్ హాస్పిటల్లో జన్మించిన శిశువు వెనక భాగంలో తోక ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ఇది అసాధారణ పరిణామమని, వెన్నెముకకు సంబంధించిన రుగ్మతల వల్లే ఇలాంటి సమస్య వచ్చినట్లు వైద్యులు తెలిపారు. ఇక హాస్పిటల్లోని పీడియాట్రిక్ న్యూరో సర్జరీ విభాగంలో డాక్టర్ లీ నవజాత శిశువు వెనక భాగంలో తోకను కనుగొని దాని గురించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక తోకతో పుట్టిన బిడ్డ ఉదంతం వెలుగులోకి రావడం ఇదే తొలిసారి కాదు. నివేదికల ప్రకారం 2017 వరకు 195 కేసులు నమోదయ్యాయి. 2021లో బ్రెజిల్లో, 2022లో మెక్సికోలో తోకతో పుట్టిన ఆడ శిశువు కేసు కూడా నివేదించబడ్డాయి. ఇక ఇప్పుడు చైనాలో కూడా ఇలాంటి ఆశ్చర్యకరమైన కేసు నమోదైంది. ఇది వైద్య ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది.